అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా భాషా చమత్కారం అనే విభాగంలో ఒక చక్కని చమత్కార పద్యాన్ని, దాని భావాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అష్టావధానంలో సమస్యాపూరణం అనేటటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. అంటే ఒక సమస్యనిచ్చి కవిగారిని పూరించమని అడుగుతారన్నమాట. అట్లాగా మహాకవి శ్రీనాథుడికి ఒక సభలో ఒక సమస్యాపూరణం ఇచ్చారట. అయితే అప్పటి వరకు కూడా ఆయన్ని చాలా సరిగా గౌరవించకుండా ఈయనేం చెప్తాళ్లే అనుకుంటూ వెర్రి వెర్రి ప్రశ్నలు వేయడం, అతి తెలివి ప్రశ్నలు వేయడం, వికటంగా నవ్వడం, ఇలా సభికులందరూ వాళ్ళల్లో ఉండే కవులు, ఇంకా తోటి కవులు ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా ఆయన్ని అనేక విధాలు విసిగించి ఉన్నారు. అప్పటి వరకు చాలా విసిగిపోయినాడు. ఆ సమయంలో ఈయనకు ఒక సమస్యనిచ్చారు. ఆ సమస్య ఏమిటి? అందరు నందరే మరియు నందరు నందరే అందరందరే, అది సమస్య. మళ్ళీ ఇంకొకసారి చూడండి. అందరు నందరే మరియు నందరు నందరే అందరందరే అని సమస్య. దాన్ని పూరించమన్నారు. మంచి అవకాశం దొరికింది ఈయనకి. ఎంత చమత్కారంగా పూరించాడో చూడండి. కొందరు భైరవాశ్వములు, కొందరు పార్థుని తేరిటెక్కెముల్, కొందరు ప్రాకిటీశ్వరులు, కొందరు కాలుని వెక్కిరింతలున్, కొందరు కృష్ణ జన్మమున కూసిన వారలు నీ సదస్సులో నందరు నందరే మరియు నందరు నందరే అందరందరే. ఇది ఆఖరి పాదంగా తీసుకున్నారు. అంటే కవి ఒక పద్యాన్ని చెప్పి ఎదుటి వాళ్ళని తిట్టాలన్నా, ఎదుటి వాళ్ళని పొగడాలన్నా, సమాజాన్ని మార్చాలన్నా కవికి మాత్రమే సాధ్యం అన్నమాట. అందుకే కత్తి కంటే కలం గొప్పది అంటారు. ఎంత చమత్కారంగా తిట్టినట్టు తిట్టకుండా తిట్టాడు. అది ఎలా తిట్టారో చూద్దాం. దీని భావం ఏమిటంటే, కొందరు భైరవాశ్వములు, ఈ సదస్సులో కొందరు భైరవాశ్వములు, భైరవాశ్వములు అంటే కుక్కలట. కొందరు పార్థుని తేరిటెక్కెముల్, పార్థుడు అంటే అర్జునుడు, అర్జునుని యొక్క రథానికి ఉండేటటువంటి పతాక ఏమిటి? ఆంజనేయ స్వామి. అంటే ఈ సభలో ఉన్న వాళ్ళల్లో కొందరు కోతులు, కొందరు ప్రాకిటీశ్వరులు, ప్రాకిటీశ్వరము అంటే పందట, కొందరు పందులు, కొందరు కాలుని వెక్కిరింతలు, ఇంకొంతమంది కాలుని వెక్కిరింతలు. కాలుడు అంటే యముడు, వెక్కిరింత అంటే వాహనం, యముడి యొక్క వాహనం దున్నపోతు. కొందరు కృష్ణ జన్మమున కూసిన వారలు, కృష్ణ జన్మమున కూసినవి అంటే గాడిదట.
ఇలా ఈ సదస్సులో అందరూ నందరే మరియు నందరు నందరే ఎందరందరే అని చెప్పి వాళ్ళ నోళ్లు మూయించారట. అంటే ఎలా తిట్టారో చూడండి పద్యంలో. కొందరు కుక్కలు, కొందరు కోతులు, కొందరు పందులు, కొందరు గాడిదలు, కొందరు దున్నపోతులు, ఈ సభలో ఉన్న వాళ్ళు అందరూ అందరే అనే అర్థం వచ్చేలాగా ఈ పద్యంలో అంత చమత్కారాన్ని పొదిగి పద్యాన్ని చెప్పి వాళ్ళ నోళ్లు మూయించారనమాట. కవి సార్వభౌముడా మజాక. అందుకే ఆయన చనిపోయేటప్పుడు కూడా ఏగుతున్నాడు శ్రీనాథుడు అమరపురికి అని చెప్పి అప్పుడు కూడా ఎక్కడా తన యొక్క పాండిత్య పటిమని దిగజార్చకుండా దిగంతాలకేగినటువంటి మహాకవి శ్రీనాథ మహాకవి. మరి విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరో చమత్కార పద్యంతో మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you.